Praise the Lord. దేవుడి పేరిట అందరికీ వందనాలండి. ఈరోజు తండ్రి సన్నిధిలో ఆదివారం ఆరాధనకు పునరుద్ధాన ఆరాధన మొదటి ఆరాధనకు వచ్చాము. ఈ మొదటి ఆరాధన ఈ నెల నుంచి, ఈ వారం నుంచి కూడా shalemanna పెందలకాడే మొదలు పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. ఎందుకంటే ఎండల తీవ్రత ఎక్కువగా ఉండటం వల్ల మొదటి ఆరాధన సరిగ్గా ఆరు గంటలకు మొదలవుతుంది. అలాగే రెండో ఆరాధన తొమ్మిది గంటలకల్లా స్టార్ట్ అవుతుందండి. ఈ విషయం అందరూ గమనించండి. ఇది తెల్లవారుజామున మొదటి ఆరాధన అప్పుడండి. ఇక్కడ ఇంకా ఎవరు రాలేదు, ఇప్పుడిప్పుడే ఇంకా కొంతమంది వస్తున్నారు. సేవకులు అంతా సిద్ధపరుస్తున్నారు, సౌండ్ సిస్టమ్ అవన్నీ. ఇంకా వచ్చేవాళ్ళు ఎవరు ఉంటే మొదటి ఆరాధన మిస్ అయిన వాళ్ళు రెండో ఆరాధన తొమ్మిది గంటలకల్లా, ఇక నుంచి తొమ్మిది గంటలకే స్టార్ట్ అవుతుంది, పన్నెండు గంటలకల్లా అయిపోతుందండి. బల్లారాధన కూడా అప్పుడే ఇస్తారు. ఎవరైనా రావాలనుకునే వాళ్ళు బల్లారాధన తీసుకోవాలనుకున్నా కొంచెం ముందే రండి. పోయిన ఈ ఎండాకాలం అయిపోయే వరకు ఇలాగే ఉంటుంది టైమింగ్స్. ప్రైజ్ అలాడండి. అందరికీ ప్రభు పేరిట మరోసారి ప్రేమ వందనాలు.
ప్రియమైన దేవా.